రాజకీయాలకు అతీతంగా కదం తొక్కిన యువత. పాలకుల నిర్లక్ష్యం, అధికారుల ఉదాసీనత వెరసి 17 ఏళ్లు గడిచినా ఘట్కేసర్లో రైల్వే వంతెన R&B నిర్మాణం అడుగు ముందుకు పడలేదు. ఉమ్మడి రాష్ట్రంలో శంకుస్థాపన జరిగిన ఈ వంతెన నేటికీ కాగితాలకే పరిమితం కావడంతో ఆగ్రహించిన స్థానిక యువత ఆదివారం భారీ నిరసన ర్యాలీ చేపట్టింది. పార్టీలకు అతీతంగా సుమారు 500 మందికి పైగా యువకులు ఏకమై పట్టణ వీధుల్లో శాంతియుతంగా నిరసన తెలిపారు. మాకు హామీలు వద్దు, వంతెన కావాలి అంటూ నినదించారు. కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో అప్పటి ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మీరెడ్డి శంకుస్థాపన చేసినా నేటికీ పనులు పూర్తి కాకపోవడం పట్ల నిరసనకారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. నిరసనకారుల ప్రధాన డిమాండ్లు: నిలిచిపోయిన వంతెన నిర్మాణ పనులను వెంటనే ప్రారంభించాలి. 17 ఏళ్లుగా ప్రజల కష్టాలను పట్టించుకోని నాయకులు సమాధానం చెప్పాలి. వర్షాకాలంలో ప్రమాదకరంగా మారుతున్న ప్రయాణాన్ని దృష్టిలో ఉంచుకుని శాశ్వత పరిష్కారం చూపాలి. నరకం చూస్తున్న ప్రయాణికులు. రైల్వే గేటు పడటంతో ప్రతిరోజూ విద్యార్థులు, ఉద్యోగులు, అత్యవసర వైద్య సేవల కోసం వెళ్లే రోగులు గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుకుపోతున్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పష్టమైన కార్యాచరణతో ముందుకు రాకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని యువత హెచ్చరించింది.
3 నెలల్లో బ్రిడ్జి పనులు పూర్తి చేయకపోతే, 3 నెలల్లో బ్రిడ్జి పని పూర్తి చేయకపోతే.
నా పెళ్ళప్పుడు స్టార్ట్ అయింది. ఇప్పుడు మా పిల్లలు పెళ్లికి వచ్చింది, ఇంకా అయితలేదు. మా పిల్లలు కూడా పెళ్ళి అయితే మొన్న అడుగుతున్నారు, డాడీ మనం అంటే ఫంక్షన్ పెళ్లి చేసుకుంటే ఎట్లా అంటే, లేదు బిడ్డ, మన బ్రిడ్జ్ కాదు, మనం బైపాస్ నుంచి వెళ్ళిపోవాలని చెప్పిన. ఆ విధంగా వచ్చింది పరిస్థితి అనేది.
బ్రిడ్జి పనులను వెంటనే, బ్రిడ్జి పనులను వెంటనే, బ్రిడ్జి పనులను వెంటనే. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
యువతకి నేను తెలియజేయదు ఏమనగా, ఏ రాజకీయ నాయకుడైనా సరే మిమ్మల్ని ఆడికి వెళ్ళొద్దని బెదిరిస్తే ఆ బెదిరింపులకి భయపడొద్దు. అదొకటి బాగా గుర్తుపెట్టుకొని, ఏ రాజకీయ నాయకుడు ఫోన్ చేసి ఆడికి వెళ్ళొద్దు అని చెప్పినా సరే యువత మీకు మేలుకోవాలి. 17 సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందో మీరు చూస్తూనే ఉన్నారు. మీరు చిన్నగా ఉన్నప్పుడు చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి బ్రిడ్జ్ ఇట్నే ఉంది. ఇవాళ ఏదో లీడర్ చెప్పిండని చెప్పి నువ్వు ఇంట్లో వండుకుంటే మనమే ఇలా లాస్ట్కి రోడ్ల పడాల్సి వస్తది. ఆ పరిస్థితి కావద్దని చెప్పి ఏ రాజకీయ నాయకులు చెప్పినా మీరు అందరూ తరలి రావాలని, మళ్ళీ ఆదివారం ఒకవేళ మనకు సత్యరెడ్డి అన్న మనకు రెస్పాన్స్ ఇవ్వకపోతే మనము బైపాస్లోకి వెళ్తాము. అందరూ రావాలని కోరుతున్నాను. యువతకు మీరు దండాలు, శతకోటి దండాలు చెప్తున్నా యువతకి ఈ రోజు ఇంతమంది వచ్చినందుకు. మళ్ళీ దీనికి డబల్ చేయాలి. ఏ రాజకీయ నాయకుడికి అయితే భయపడకండి.
మంది జమ అయ్యారు. రేపన్నాడు అవకాశం వస్తే 5000 మంది అయినా జమ అవుతాం. ఈ ఊరు సమస్య అనేది ఏ స్టేట్ హోదాలో తీసుకుపోతాం. ఇంకోటి, మీతో వారంలో కాకపోతే మాకు చెప్పేసేయమని చెప్పుర్రి. మాతో ఏదైతే మేము చేసుకుంటాం, రోడ్లు రాస్తా రోక్ చేస్తామో లేకపోతే ఏడికి పోతామో మాది మా ఇష్టం. కానీ మీరు ఈ రాజకీయ నాయకుడు వచ్చి, ఆ రాజకీయ నాయకుడు వచ్చి ఆయన మీద బురద చల్లుడు, ఈయన మీద, మా పరిస్థితి ఏంది? 4 కిలోమీటర్లు తిరిగి పోతురు గేట్ అవతల వాళ్ళు. వాళ్ళ పరిస్థితులు ఏంది? ఎమర్జెన్సీ ఉంటుంది, అన్ని ఉంటాయి. వీళ్ళు ఏది ఉన్నా వారం రోజులలో మాకు సమాధానం చెప్పాలి. రేపు పొద్దుగాల వచ్చి ఈడ ప్రెస్ మీట్ పెట్టి అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్పకుర్రి. ఇంకోటి బాగా వినిపించే మాట ఏంటంటే 90% వర్క్ కంప్లీట్. అరే నాయనా, నువ్వు 90% ఖతం చేస్తే 10% ఏమైంది మళ్ళా? అంటే మేము 90%లో ఎగిరెగిరి పోవాలా? మేము పోవాలి రోడ్డు మీద. 10% కూడా కంప్లీట్ చేయరు, బాధ్యత తీసుకోరు. ఇంకోటి, రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా స్వార్థం కోసం కొట్లాడకుర్రి. మీరు అంతేకమై మా యువత భవిష్యత్తు నిలబెట్టుర్రి. అంతేగాని మీకోసము మీరు కొట్లాడితే మా పరిస్థితి ఏంది? రేపు మీ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు, 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో వాళ్ళు పెద్దగా అవుతారు. మా పరిస్థితి ఇందిరా అంటే ఏంది? మీరు కొట్లాడకుండా మీరు ఏకమై మాలాంటి వాళ్ళకి మార్గదర్శనం చూపించాలి. కానీ మీరు కొట్లాడి మమ్మల్ని విడగొడుతురు. మాకేం అవసరం ఇది? మా గత ఏం అవసరం? అక్కడోళ్ళు ఇక్కడోళ్ళు ఎందుకు విడిపోవాలి? ఇవాళ సంతోషం ఏంటంటే అందరు కలిసి వచ్చినందుకు సంతోషం. ఇవాళ ఎంతమంది ఉన్నారో దానికి రెట్టింపు చేస్తాం. వారంలో మాకు కార్యాచరణ రాకపోతే మేము దానికి రెట్టింపు చేస్తాం. ఏడు వరకైనా కొట్లాడతాం. వీళ్ళతో కాకపోతే మేమే లెటర్లు పట్టుకొని ఆర్ఎంబీ మినిస్టర్ దగ్గరకో, సహచర మినిస్టర్ల దగ్గరకో మేము తిరుగుతాం. ఇట్లనే ఒక 500 మంది జమ అయి మేము పోయి తిరుగుతాం. ఇదే బాధ్యత పెట్టుకుంటాం, మాకు వేరే పని పెట్టుకోం. మీరు ఎలక్షన్లకు వచ్చిరంటే మాత్రం మేము ఒప్పుకోం. ఈ మాట చెప్తున్నాం. ఇవాళ పరిస్థితి ఎట్లొచ్చిందంటే కాంగ్రెస్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళే రూలింగ్ ఉంటారు, వాళ్ళే ఇప్పియరు. టీఆర్ఎస్లో వాళ్ళే ఉంటారు, వాళ్ళే రూలింగ్ ఉంటారు, వాళ్ళే. యూత్ అంతా పక్కతో పడుతుంది. అది బాధ. వీళ్ళు ఏం కొట్లాడుతారు? ఆ లెంకలు ఈ లెంకలు తిరిగి ఎవరితో కొట్లాడాలో అర్థమైతలే. మీరు గవర్నమెంట్లు ఉన్నప్పుడు మీరు పని చేపించే బాధ్యత మీరు తీసుకోవాలి. మీరు తీసుకోని పక్షంగా మేము తీసుకుంటాం. ఇవాళ ఈడు వరకు వచ్చిందంటే సిగ్గుచేటు. ఘట్కేసర్ అనేది తెలంగాణ మొత్తంలో మేము ఆదర్శం అవుతాం. మేము ప్రతి ఒక్కరికి చూపిస్తాం యువత తలుచుకుంటే ఏమవుతుందని. వీళ్ళకి ఆల్రెడీ తెలుసు ఎన్ని నొల్లిలైనా యువత తలుచుకుంటే ఎంతమందిని గద్దె దింపినామని. ఇవాళ మేము గద్దె దింపే ప్రోగ్రామే పెట్టుకుంటాం. ఇది బ్రిడ్జ్ కాకపోతే, బ్రిడ్జ్ అయితే మేము అందరం సంతోషం, అందరం కలిసికట్టుగా పనిచేసినట్టు ఒప్పుకుంటాం. మాకే స్వార్థ రాజకీయాలు వద్దు, మేము ఎవరి కోసం రాలే, మేము బాధపడుతున్నాం కాబట్టి వస్తున్నాం. ఇది మెయిన్ గా గమనించాలి. రేపు వచ్చి మీరు మీటింగ్ పెట్టకురి, మీరు పని చేసుకోరు, పని చేసుకొని ఏం చేయాలో మాకు చెప్పుర్రి. మీరు మాకు చెప్పుర్రి, కానీ మీరు మీటింగ్ పెట్టి మేము ఇది చేసినాం, మేము బూడిద చల్లినాం, రోడ్ వేసినాం అంటే ఇట్లాంటి బాటలు మాకు చెప్పకురి. ఇంకోటి ఈడ ఈ ఎర్రమట్టి ఏందన్నా గుంతలు పడి కొట్టుకోపోతురు, ఎంతమంది కింద పడుతురు. వాళ్ళ కాంపెన్సేషన్ ఇప్పించి డాంబర్ రోడ్ వేపియనీకి అవుతలేదు వాళ్ళకి. వాళ్ళ మట్టి పోస్తురు, గుంతలు కావా?
మట్టి పోస్తురు, నీళ్ళు పోస్తురు.
ఇంత ఒక బస్సులు రావే. మా పరిస్థితి ఏంది? వచ్చిన పరిస్థితి ఏంది? ఒకప్పుడు కలకలలాడుతుండే ఇదంతా, ఇవాళ ఎవరుండరే, మూగ పోయింది మొత్తం. ఇది మీరు గమనించాలి. అందరు రావాలి, అందరు ఇవాళ ఐక్యమైనట్టు మాకు సంతోషం. రేపన్నాడు కూడా మేము ఇంకా పెద్ద ఎత్తున తీసుకుపోతాం. మేము కేసులకు ఏం భయపడం, ఇది కూడా చెప్తున్నా. అందరు యువత తలుచుకుంటే ఏదైతుందో రేపు మేము చూపిస్తాం. మాకు వారం రోజులలో సమాధానం కావాలి.
ఇంత పెద్ద ఒక కార్యక్రమం జరుగుతుందంటే యువకుల యొక్క చైతన్యం ఎంతో ఇంపార్టెంట్. వాళ్ళ ఈ చైతన్యం ఇవాళ అనేది కనబడ్డది. కేవలం ఒకే ఒక రోజు గ్యాదరింగ్ తోని ఇంత మంది వచ్చిర్రంటే, ఒక వారం రోజులు గ్యాదరింగ్ అంటే మనం ఊహించుకోలేనటువంటి మంది ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని నేను అనుకుంటున్నా. అదే విధంగా ఇప్పటిదాకా అందరూ కూడా మాట్లాడిన దాంట్లో ఏంటంటే నిర్వాసితులకు న్యాయం చేయాలి మొదటిది. రెండోది, బ్రిడ్జిన పనులను వెంటనే పూర్తి చేయాలి. కేవలం ఒక ఇల్లు కట్టుకుంటే నలుగురు మేస్త్రీలు వస్తున్నారు, అట్లాంటిది ఈ బ్రిడ్జ్కి ఇద్దరే వస్తున్నారు. ఆ విధంగా ఎన్ని రోజులు పడుతుంది అనేది ఆ కాంట్రాక్టర్ విజ్ఞతకే వదిలేస్తున్నా నేను. బైపాస్ మీద చేస్తున్నటువంటి సత్తిరెడ్డి గారు ఇక్కడ ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఆయనే వచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఒకవేళ ఆయన సమాధానం చెప్పకపోతే బైపాస్ వద్ద ఉన్న అక్కడికి పోయి కూడా మేము పోరాటం చేస్తామని మేము చెప్తున్నాము. ఇదే విధంగా యువత కూడా ఇక్కడికి వచ్చింది ఇవాళ అన్ని రాజకీయాలు పక్కకు పెట్టి కేవలం ఒక బ్రిడ్జ్ సమస్య అనే ప్రధాన ఎజెండాగా తీసుకొని పోరాడాలి. యువత అందరికి కూడా నేను చెప్పేది ఒకటే ఒకటి, మనం ఇందులో గ్రూప్లో వచ్చేదాన్ని బట్టే తీసుకోవాలి. కానీ ఇప్పుడు మన వెనుక ఉన్న రాజకీయ నాయకులు గ్రూప్లో పంచాయతీలు పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవ్వరి కల్లిబొల్లి మాటలు నమ్మొద్దు. ఇన్ని రోజులు నమ్మినాము, మనం మోసపోయినాం. ఇక ఇప్పుడు అట్లాంటి మోసపోవద్దు మనం. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, ఈ గ్రూప్లో అందరూ ఒకటే. నేను అందరికి ఒకసారి మరోసారి చెప్తున్నా, ఈ గ్రూప్లో ప్రతి ఒక్కరు ఒకటే. పనిచేసే వాళ్ళు ముందొచ్చు వెనుకుండొచ్చు, వాళ్ళకి వీలవుతుంది వీలు కాదు. కాబట్టి మీరు అందరు కూడా కలిసికట్టుగుండి మనం ఈ బ్రిడ్జ్ పోరాటాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకోవాలి. ఇది ఒక ఉద్యమం లాగా మనం స్టార్ట్ చేసినాం, దీన్ని తీవ్ర రూపం దాల్చాలి. యువత తలుచుకుంటే ఏం జరుగుతుందో అనేది అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ బ్రిడ్జ్ కోసం అడ్డుపడుతున్నటువంటి ఎవరికైనా తెలవాలి. కాబట్టి మీరందరూ కూడా ఏకతాటిపై నిలబడి ఒకే ఒక మనం ఒక మన అంతర్గతంగా వేరే ఏమైనా ఉన్న లక్ష్యాలు, ప్రధాన లక్ష్యం మాత్రం మనది బ్రిడ్జ్ కంప్లీట్ కావాలి, నిర్వాసితులకు న్యాయం చేయాలి. అదొకటే పోరాటం మనం చేయాలి. వారం రోజుల లోపల సత్తిరెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పి తీరాల్సిందే. ఆయన చెప్పలేదు అనుకో, నెక్స్ట్ వీక్ బైపాస్ దగ్గర మహాధర్నా ఉంటది. నేను దీనికి అందరు కూడా సహకరించాలని నేను కోరుతున్నాను.
ఆయన స్వచ్ఛందంగా చెప్పుకుంటే మేము వేరే కాంట్రాక్టర్ మేము దోలాడి ప్రభుత్వంతో మెడలు వంచి ఒక కాంట్రాక్టర్లు మా దగ్గర ఉన్నారు, వాళ్ళకన్నా ఇప్పిస్తాం. దయచేసి లేదంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వెళ్ళి ఫోన్ పే ఒక్కొక్క రూపాయి కొట్టినా మొన్న సమ్మక్క సారక్క కాడ పోయి టవలేసుకొని కూర్చున్నా కానీ బ్రిడ్జ్ పైసలు అయిపోతుండే. ఆడుకునే స్థితికి తెచ్చిర్రు మమ్మల్ని. అలా కేవలం చాతగాని రాజకీయ నాయకులు అధికారం కోసం, వాళ్ళకి ఎంతసేపు అధికారం కావాలి తప్ప అభివృద్ధి అవసరం లేదు. వాళ్ళ స్వార్థం కోసం ఎన్ని విధాలుగా చేస్తారు. ఒకరంటారు నిర్వాసితులకు 20,000 గజం ఇప్పిస్తా అంటారు, ఒకరు 5,000 ఇస్తారంటారు, ఒకరు సంతకం పెట్టమంటారు, ఒకరు సంతకం పెట్టొద్దు అంటారు. మీరే డైలమాలు ఉంటారు, మీకే తెలియదు.